నేటి యువత ఉద్యోగాల కంటే కూడా స్వయం ఉపాధి లక్ష్యంగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలా చాలామంది ఏదో ఒక వ్యాపారంలో అడుగుపెట్టి మంచి లాభాలను సంపాదించుకుంటున్నారు. అయితే మరికొంతమందికి ఆ అవసరం ఉండకపోవచ్చు. ఎందుకంటే లక్షల్లో జీతం వచ్చే కార్పొరేట్ ఉద్యోగం చేస్తూ చేతి నిండా డబ్బుతో సంతోషంగానే ఉంటారు. అలానే ఒక యువతి కూడా మంచి కార్పొరేట్ ఉద్యోగం చేస్తూ ఉండేది. కానీ ఆమెకు అది సంతృప్తి ఇవ్వడం లేదు. జాబ్ మానేసి పూలు అమ్మే బిజినెస్ పెట్టింది. మరి అందులో ఆమె ఎంత సంపాదిస్తుందో తెలిస్తే మీరు షాక్ అవ్వక మానరు. మంచి హోదా కలిగిన కార్పొరేట్ ఉద్యోగాలను వదిలేసి మరీ కొందరు వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి ఆటుపోట్లను ఎదుర్కొంటున్నారు. కొందరు తగ్గేదేలే అంటూ కష్టపడి మరీ విజయ శిఖరాలను చేరుకుంటున్నారు. అయితే అందరూ ఈ సాహసం చేయలేరు. కొందరు ఈ సాహసం చేసి మరీ విజయ తీరాలను చేరుకుంటున్నారు. అలాంటి కోవాకు చెందిందే ఈ మహిళ. ఆమె ఏం వ్యాపారం చేసిందంటే వివరాల్లోకి వెళ్తే ఇరవై తొమ్మిదేళ్ల వియన్నా హిండ్జ్ అనే యుఎస్ మహిళ మార్కెటింగ్ అండ్ అడ్వర్టైజ్మెంట్కి సంబంధించిన కార్పొరేట్ ఉద్యోగానికి రిజైన్ చేసి మరీ పూల వ్యాపారం మొదలుపెట్టింది. ఆమె పూల వ్యాపారం విజయవంతమై ఏకంగా నెలకు పదమూడు లక్షలు ఆర్జిస్తోంది. ఆమె సైరాక్యూస్ యూనివర్సిటీ గ్రాడ్యుయేట్. న్యూయార్క్ నగరంలోని ఓ కార్పొరేట్ కంపెనీలో మార్కెటింగ్ అండ్ అడ్వర్టైజ్మెంట్ విభాగంలో పనిచేస్తునేదాన్నని తెలిపింది. అయితే ఆ ఉద్యోగం తనకు సంతృప్తినివ్వలేదని, ఏదో ఒకటి చేయాలన్న ఆరాటంతో అసంతృప్తిగా ఉండేదాన్నని చెప్పుకొచ్చింది. ఆ క్రమంలోనే సొంత డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీని కూడా ఏర్పాటు చేసింది. అయినా ఏదో అసంతృప్తి వెంటాడేది. అప్పుడే థెరపిస్ట్ దగ్గరకు వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకున్నట్లు వివరించింది. ఆ థెరపిస్ట్ ఇష్టమైన ఉద్యోగాల జాబితాను రూపొందించి వాటిలో తనకు నచ్చిన ఉద్యోగం లేదా వ్యాపారం చేయమని వియన్నాకు సలహా ఇచ్చింది. అప్పుడే వియన్నాకు తన స్నేహితులతోనూ ప్రజలతో కలిసి పనిచేసే వ్యాపారం ఎంచుకోవాలని డిసైడ్ అయింది. అనుకున్నదే తడవుగా పాత పికప్ ట్రక్ని తెచ్చి అందులో సొంతంగా పూల వ్యాపారాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకుంది. ఆ ట్రక్ పేరు మెయిన్ స్ట్రీట్ ట్రక్. వియన్నా రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ వ్యాపారం ప్రారంభించింది. ప్రస్తుతం ఆమె వ్యాపారం ఏడాదికి దాదాపు ముప్పై ఆరు లక్షల ఆదాయాన్ని ఆర్జిస్తోంది. అంతేకాక మూడు లక్షలకు పైగా లాభాలను ఆర్జించింది. కేవలం గత మే నెలలో సుమారు పదమూడు లక్షలు సంపాదించినట్లు చెప్పుకొచ్చింది వియన్నా. పువ్వులు కాలానుగుణంగా ఉంటాయి కాబట్టి ఆయా నెలల్లో ఇతరుల కన్నా ఎక్కువ డబ్బు ఆర్జించగలిగానని చెప్పుకొచ్చింది. అలాగే కొన్ని ముఖ్యమైన రోజులు వాలంటైన్స్ డే, మదర్స్ డే వంటి సెలవుల్లో మాత్రం అమ్మకాల్లో హెచ్చుతగ్గులు ఉంటాయని చెప్పింది. ఇక తాను ఈ వ్యాపారాన్నే ఎంచుకోవడానికి తన తల్లిదండ్రులే కారణమని అంటోంది. వియన్నా తండ్రి అగ్నిమాపక దళంలో పనిచేసేవారు. అయితే ఆయన ఉద్యోగానికి పికప్ ట్రక్లో వెళ్ళేవారని, అలాగే తన తల్లికి గార్డెనింగ్ అంటే ఇష్టమని, అందువల్లే తాను ఇలా పికప్ ట్రక్లో పూల వ్యాపారం చేయాలని భావించినట్లు తెలిపింది. అంతేకాదు, తనకు నచ్చిన పూల వ్యాపారం చేస్తూ ఈ ట్రక్లో తన నాన్నతో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ హాయిగా వ్యాపారం చేస్తున్నానని చెబుతోంది. నచ్చిన రంగాన్ని ఎంచుకొని ఎన్నో లాభాలు ఆర్జించవచ్చు, ఆనందాన్ని పొందొచ్చు అని ప్రూఫ్ చేసింది వియన్నా. అంతేకాదు, తన ట్రక్కుకి తన కంపెనీ పేరు పెట్టాలనుకుంటున్నట్లు కూడా చెబుతోంది.